కిట్టు, బ్రేక్ఫాస్ట్కి బోండా?
కాదు, చిట్టి చిట్టి బోండా.
ఓకే. చిట్టి చిట్టి బోండా అప్పటికప్పుడే చేసుకోవచ్చు, భలే టేస్టీగా ఉంటుందిలే. పైన అంతా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా వస్తాయి. సాయంత్రం టీ స్నాక్స్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ అప్పటికప్పుడే చేసేయచ్చు. ఎలా చేద్దామో చూద్దామా? రెసిపీ మొత్తానికి ఒకే కప్పు కొలత తీసుకుందాము. ఒక కప్పు పుల్లటి పెరుగులోకి అర స్పూను ఉప్పుని, పావు స్పూను వంట సోడాని వేద్దాము. అలాగే పావు స్పూను జీలకర్రని, చిన్నగా తరిగిన ఒక అంగుళం సైజు అల్లం ముక్కని, 3 పచ్చిమిరపకాయలని సన్నగా తరుక్కోండి. దీంట్లోకి ఒక స్పూను ఆయిల్ని కూడా వేసి బీటర్ తోటి చక్కగా 2 నుంచి 3 నిమిషాల పాటు బీట్ చేయాలి. ఇలా చేయటం వల్ల పిండి బాగా పులుస్తుంది. దాంట్లోకే ఒక కప్పు మైదా పిండి, పావు కప్పు బియ్య పిండిని వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా చేతుల్ని మధ్యలోకి పెట్టి మొత్తం తిప్పుతూ ఉంటే పిండి అంతా నీట్గా కలిసిపోయిద్ది. ఇది ఒక చిన్న టిప్పు. ఇలాగా మొత్తం అంతా కూడా 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా బీట్ చేస్తూ కలపండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి కనీసం అరగంట సేపైనా నాననివ్వాలి. తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర ఆకును కూడా వేద్దాము. ఈ రెండింటిని కూడా ఇంకొకసారి బాగా కలిసేలాగా కలుపుదాం. చేతులని నీళ్ళ తడిని అద్దించుకొని చిన్న చిన్న బోండాల్లాగా చిటి చిట్టి బోండాలు వేసేద్దాము. ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. చేసుకున్న వెంటనే ఫ్లేమ్ని లోలోకి పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న బోండాలను వేద్దాము. మనకి బోండాల పిండి పర్ఫెక్ట్గా కలిపామో లేదో అని తెలియటానికి ఒక బోండాని మనం నూనెలోకి వేస్తే దానంతట అదే పైకొస్తుంది. అదే మీకు ట్రిక్ అనమాట. పర్ఫెక్ట్గా ఇలా వేగిన తర్వాత అన్ని వైపులకి తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్లోకి అయ్యేలాగా ఈ బోండాల్ని వేపుకోవాలి. సూపర్ టేస్టీగా ఈజీగా మనకి చిటి చిట్టి బోండాలు రెడీ అయిపోయినాయి. పల్లీ చట్నీ వేసుకొని దాని మీద లైట్గా కారం వేసుకొని తినండి, అద్దరిపోయిద్ది అంతే. పైన క్రిస్పీగా.